అనగనగా ఒక ఊరిలో రామయ్య అనే ఒక పశువుల కాపరి ఉండేవాడు. అతను ప్రతిరోజూ తన ఆవులను తీసుకుని మేత కోసం దగ్గరలోని అడవికి వెళ్ళేవాడు. ఆ అడవి ఎంతో ప్రశాంతంగా, అందంగా ఉండేది. ఆకాశాన్నంటే ఎత్తైన చెట్లు, దట్టంగా అల్లుకున్న పచ్చని తీగలు, రకరకాల పక్షుల కిలకిలారావాలు, వాతావరణం రామయ్యకు ప్రతిరోజూ కొత్త అనుభూతినిచ్చేది. ఆ రోజు అడవిలో తన ఆవులతో పాటు ముందుకు వెళ్తున్న రామయ్యకు కాస్త అలసటగా అనిపించింది. కొన్ని నిమిషాల పాటు ఎక్కడైనా కూర్చుని సేద తీరాలనుకున్నాడు. అలా చుట్టూ చూస్తుండగా అతనికి చెట్ల నీడలో చల్లగా ఉన్న ఒక పెద్ద బండరాయి కనిపించింది. ఆవులు హాయిగా పచ్చిక బయళ్లలో గడ్డి మేస్తుండగా రామయ్య చల్లటిగాలిని ఆస్వాదిస్తూ సేద తీరడానికి ఒక పెద్ద బండరాయి మీద కూర్చున్నాడు. అడవి పువ్వుల సువాసన, తడి మట్టి వాసన అతని మనసుకు ఎంతో హాయినిచ్చాయి. అలా చుట్టూ ఉన్న ప్రకృతిని చూస్తుండగా అతని దృష్టి దగ్గరలోనే ఒక చెట్టుపై ఉన్న ఉడుత మీద పడింది. ఆ ఉడుత ఆకలితో చెట్టు కొమ్మల మీద అటూ ఇటూ కంగారుగా తిరుగుతోంది. ఆహారం కోసం వెతుకుతున్న దాని ఆరాటాన్ని చూసి రామయ్య మనసు బాధతో నిండిపోయింది. పాపం, ఈ చిన్న జీవి ఆకలితో ఎంత అల్లాడుతోందో అని జాలిపడ్డాడు. వెంటనే తను భోజనం కోసం తెచ్చుకున్న సంచిలోంచి ఒక పండిన జామ పండును బయటకు తీశాడు. దాన్ని చేతిలో పట్టుకుని నెమ్మదిగా ఉడుత ఉన్న చెట్టు దగ్గరకు వెళ్ళాడు. మొదట రామయ్యను చూసి ఆ ఉడుత భయపడింది. చటుక్కున చెట్టుపైకి పారిపోవడానికి ప్రయత్నించింది. కాని రామయ్య కదలకుండా నిలబడి ప్రేమగా ఆ పండును దాని వైపు చూపించాడు. అతని కళ్లల్లోని దయ, అతని నిశ్చలమైన భంగిమ చూసి ఉడుతకు నెమ్మదిగా ధైర్యం వచ్చింది. కొద్దిసేపటి తరువాత అది నెమ్మదిగా కొమ్మ దిగి కిందకు వచ్చింది. భయం భయంగానే రామయ్య చేతి దగ్గరకు వచ్చి మెల్లగా పండును అందుకుని పక్కకు వెళ్ళి ఆబగా తినడం మొదలుపెట్టింది. ఆ ఉడుత కడుపు నింపుకోవడాన్ని చూసి రామయ్య ముఖంలో చెప్పలేని ఆనందం వెల్లివిరిసింది. కడుపు నిండా ఆ పండును తిన్న తరువాత ఉడుత కృతజ్ఞతగా రామయ్య వైపు చూసింది. దానికి గనక మాటలు వచ్చి ఉంటే బహుశా ఇలా అనేదేమో: ఓ మహానుభావా, ఆకలితో నకనకలాడుతున్న నాకు ఆహారం పెట్టి ఆదుకున్నావు. నువ్వు కలకాలం వర్ధిల్లాలి. మాటలు రాకపోయినా దాని కళ్లల్లో మెరుస్తున్న ఆనందం, సంతోషంతో అది ఊపుతున్న తోక ఆ భావాన్నే రామయ్యకు స్పష్టంగా తెలియజేశాయి.